రండి బయటికి తీసుకోండి.
ఏ సాయి గారు, సాయి గారు
అమ్మా, బస్సు ప్రయాణం ఫ్రీ ఆడవాళ్ళకి, సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ, కరెంట్ ఛార్జీలు తగ్గిస్తారు, పెళ్లి చేసుకున్న ఆడపిల్లలందరికీ లక్ష రూపాయలు ఇస్తారు.
సరే.
అమ్మా
సైకిల్ సైకిల్ కోటి కమలా కోటి వేయాలండి. ముప్పిడి వెంకటేశ్వరరావు వచ్చారు. ముప్పుడు
టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత, టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత, టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత. ముప్పిడి వెంకటేశ్వర గారి నాయకత్వం, ముప్పిడి వెంకటేశ్వర గారి నాయకత్వం, ముప్పిడి వెంకటేశ్వర గారి నాయకత్వం.
రేట్లు ఎలాగున్నాయా? రేట్లు
సమానంగా ఉన్నాయి.
అమ్మ ఎంత రేటు?
నలభై రూపాయలు అండి కిలో. దొండకాయలు, బెండకాయలు, బీరకాయలు.
చంద్రబాబు గారి ప్రభుత్వం ఎలాగుండే, ఇప్పుడు ఎలాగుంది?
ఇరవై రూపాయలండి అప్పుడు.
నిజమే చెప్పమ్మా, వాస్తవం వాస్తవం చెప్పు.
నిజం చెప్పు.
నిజం చెప్పమ్మా.
ఒకటే బాగుంది సార్.
రేట్లు ఎలా ఉంది ఇప్పుడు రేట్లు?
అసలు ఆల్చీలు అప్పుడైతే మాకు పది రూపాయలు ఇచ్చేవారండి కొవ్వూరు కానీ.
ఆర్సీ
ఇప్పుడు ముప్పై రూపాయలు దారుణం. పళ్ళు అయితే ఎనభై రూపాయలు తీసుకుంటున్నారు పళ్ళు అండి.
ఆశ వ్యాపారం.
చాలా దారుణం నడుస్తుంటే అసలు
పెట్రోల్ రోజు తిరుగుతున్నావు కదా, అప్పుడు పెట్రోల్ రేటు ఎంత, ఇప్పుడు ఎంత?
అయ్యో బాబోయ్, తెలుసు, అందరికీ తెలుసు విషయం అండి.
డబల్ డబల్
నువ్వేం చేయాలంటే నేను
మా తెరపటి పావరం అండి, మన వచ్చే సార్లు.
ఆయన చెప్పింది నమ్మా.
నువ్వేం చేయాలంటే నువ్వేం చేయాలంటే గత గవర్నమెంట్కి ఇప్పటికి కూరగాయల రేట్లు ఎలా పెరిగిపోయినాయి,
బాధ చెప్పు అంతే, వాస్తవాలు చెప్పు.
అవునండి,
ఈ యొక్క పెట్రోల్ రేట్లు ఎలా పెరిగినాయి అందరికీ కూడా చెప్పు.
పెట్రోల్
ప్రభుత్వం వచ్చిన తర్వాత నీలాంటి వాడికి మేము లోన్ ఇస్తాం, ఇది నీ వ్యాపారానికి. ఏ ఊరు నీ ఓటు ఎక్కడ ఉంది?
పావరం అండి.
సావరం కదా, సావరం కదా, ఎకరమేట సావరంలో మన లీడర్లు ఉన్నారు, మన సోదరులు ఉన్నారు, టచ్లో ఉండు. మనకు ఇటేను నువ్వు ఊరు ఊరు చెప్పు, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీకు లోన్ ఇప్పిస్తా, గుర్తుపెట్టుకో.
మీ లోన్ రాదు.
పదండి, ఇక అవ్వదు, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలి కదండి, ఎక్కువ మంది కదా, అవ్వదు.
మూడు ఫ్లోర్లు
క్యాలెండర్
కొట్టాను
మళ్ళీ వచ్చి అలా కాదు, మళ్ళీ మరి వచ్చారు, మళ్ళీ
అమ్మా
బయటికి రండి.
సార్ రండి అమ్మా. సైకిల్కి ఒకటి కమలానికి వేయాలండి.
మర్చిపోకుండా.
వీళ్ళు లేరండి ఎదురా ఇటువైపు బెల్ల పొట్టలే తీయలేదు.
చెప్పు. బట్ బెల్లగొట్టండి, బెల్లగొట్టు.
ఊరు కట్టోటి ఇటు రెండేనా
కొట్టాను, ఎవరు రావట్లేదు.
కొట్టారా బెల్స్?
కొట్టాను సార్, ఎవరు?
నా నీళ్ళు పైకి రండి. వస్తారు వస్తారు
ఓ పని చేయండి, ఇక్కడ ఒకటి ఉంది.
ఇక్కడ ఒకళ్ళు ఉండండి. అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు. మీకు రెండు ఓట్లు ఇస్తారండి. ఒకటి కమలానికి వేయాలి, ఒకటి సైకిల్కి వేయాలి.
ఎంపీ ఒకటి, ఎమ్మెల్యే ఒకటి.
ఎమ్మెల్యేగా మనం ముప్పిడి వెంకటేశ్వర గారు అండి. సైకిల్ గుర్తు మర్చిపోవద్దు.
మీకు రెండు ఓట్లు ఇస్తారు.
అందరూ సహకరించండి అమ్మా.
సైకిల్కి ఒకటి, కమలానికి ఒకటి వేయాలండి.
మా అత్తయ్య గారు ఉంటారండి, మేము
అలాగే అలాగే
చెప్పండి చెప్పండి.
పర్వాలేదు, చెప్పాలమ్మా.
ఉన్నారండి, కిందే ఉన్నారు.
ఎక్కడుంటారమ్మా మీరు?
అయితే అలా
మేము గుంటూరులో ఉంటాం.
గుంటూరులోనే అక్కడ వేయండి అమ్మా ఓటు.
సైకిల్కి మాత్రం మర్చిపోకండి. సైకిల్ కమలం కాంబినేషన్
సైకిల్, కమలం, గ్లాసు ఎక్కడున్నా సరే అక్కడ వేయండి
అంటున్నారు.
అమ్మా. నమస్కారం.
సైకిల్కి వేయాలమ్మా, సైకిల్కి కమలం.
సైకిల్ గుర్తుకి కమలం గుర్తు మర్చిపోతాము.
కలుస్తామ్మా.
చెప్పండి. ఐదు కాదు, పది సంవత్సరాలు క్రితం. సివిఆర్ N News అంటే సివిఆర్.
మీరు సివిఆర్ బాస్ కలిసి ఇచ్చి వచ్చేది.
టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత.
జరుగుతున్నటువంటి ఎన్నికలు జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఎన్డీఏ కూటమిగా ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేయడం జరుగుతుంది. ఈ రాక్షస పాలన సాగనంపాలన్నా, మన రాష్ట్రం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా ఎక్కడుంటే అక్కడ ఓట్లు వేయాలని చెప్పని ఈరోజు కొవ్వూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ముప్పిడి వెంకటేశ్వరరావు నాకు కేటాయించడం జరిగింది. లోక్సభ, రాజమండ్రి లోక్సభ నుంచి పురంధేశ్వరి గారికి ఇవ్వడం జరుగుతుంది బీజేపీ తరఫున. కాబట్టి అసెంబ్లీకి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని, అదేవిధంగా లోక్సభకి కమలం గుర్తుకు ఓటు వేయాలని చెప్పని కొవ్వూరు టౌన్లో ఈరోజు ఐదు వార్డులకు సంబంధించినటువంటి ఐదు ఆరు వార్డుల్లో తిరుగుతూ జరుగుతుంది. ఇంటింటికి కూడా ఎక్కడికి వెళ్ళినా కానీ మహిళలు కానీ పురుషులు కానీ అందరూ కూడా ఈ రాక్షస పాలన పోవాలి, నెక్స్ట్ కనుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే కనుక మనం అందరూ రాష్ట్రం విడిచి పారిపోవాలని చెప్పని ఇవాళ ముక్త కంఠంతో మాట్లాడుతున్న పరిస్థితి ఇవాళ పట్టణంలో కూడా కనపడుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఇక్కడ సైకిల్ గుర్తుకి కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గానికి, రాజమండ్రి పార్లమెంటు కమలానికి అందరూ కూడా ఇవాళ ప్రచారం చేస్తున్నటువంటి ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఇంటింటికి వెళ్ళి మొత్తం ప్రచారం చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అఖండ విజయంతోటి ఇటు కొవ్వూరు నియోజకవర్గ అసెంబ్లీ కానీ, రాజమండ్రి పార్లమెంట్ కానీ భారీ మెజార్టీతో గెలిచి ఎన్డీఏ కూటమికి ఈ సందర్భంగా ఈ రెండు నియోజకవర్గాలు గిఫ్ట్కి ఇవ్వాలని చెప్పని కూడా ఇక్కడున్న నాయకులు, కార్యకర్తలను కోరుకుంటూ ఉన్నారు. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు ఖచ్చితంగా మన గ్రామాలు అభివృద్ధి చెందాలన్నా, మన కొవ్వూరు పట్టణం అంతా అభివృద్ధి చెందాలన్నా, ఖచ్చితంగా రైల్వే స్టేషన్ సంబంధించి కానీ ఈ మున్సిపాలిటీ డెవలప్మెంట్ కావాలన్నా, ఎందుకంటే పక్కన మనం చూస్తూ ఉన్నాం బ్రిడ్జి కూడా కూలగొట్టేసిన పరిస్థితి వాళ్ళు చేస్తూ ఉన్నారు. రిజ్జింగ్ చేసి మొత్తం అంతా కూడా ఇసుక అంతా కూడా తోడేసి వీళ్ళు తోడేళ్ళలాగా మొత్తం రాష్ట్రాన్నంతా కూడా దోసు తినేస్తున్న పరిస్థితి ఉంది. మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం, మన పిల్లల్ని కాపాడుకుందాం. అందరూ కూడా కొవ్వూరు అసెంబ్లీ అభ్యర్థిగా ముప్పిడి వెంకటేశ్వరరావు గారిని పోటీ చేస్తున్నాను. ఎన్నికల గుర్తు ఇక్కడ సైకిల్, అదేవిధంగా కమలం గుర్తు లోక్సభ పార్లమెంట్గా పోటీ చేస్తే పురంధేశ్వరి గారికి ఓటేసి అఖండ విజయం చేకూర్చాలని కొవ్వూరు నియోజక ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా.
టీడీపీ.